సింహాచలంలో గోడపులి భక్తులు మృతి చెందడం బాధాకరమని ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ అన్నారు గురువారం ఆయన సింహాచలంలో కొండపైకి జరిగిన ఘటనా స్థలాన్ని పరిశీలించారు అనంతరం మీడియాతో మాట్లాడారు ప్రతి సంవత్సరం సంవత్సర కూడా భక్తుల తాలూకా ఒత్తిడి రావడం పెరగడం అనేది సహజంగా జరుగుతుండ జరుగుతుంది రోజున సంఘటన చూస్తే చాలా బాధాకరం విస్తారకరం నిన్న జరిగిన సంఘటనలో చనిపోయిన ఏడుగురు దుర్మరణానికి కారణం పూర్తిగా ప్రభుత్వ తాలూకా వైఫల్యం పెరి ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం వైఖరి ప్రభుత్వ ప్రభుత్వంలో ఉన్న పెద్దల తాలూకా ప్రచార ఆర్భాటం వాళ్ళ బాధ్యతలు బాగా పక్కన పెట్టి ప్రచారం కోసం నిర్లక్ష్యంగా ఎంతసేపు కూడా ఆ విఐపి పా వీఐపీ తా దర్శనాలు విఐపి పాసులు అంతే తప్ప ఎంతమంది భక్తులు వస్తారు ఆ భక్తులు తగ్గ ఏర్పాట్లు ఏమి చేయాలి ఏ విధంగా ఆ వచ్చిన ఒత్తిడిని తా తాగిని తట్టుకోవాలి గత సంవత్సరాల్లో జరిగిన పరిణామాలు ఏంటి జరిగిన ఆ ల్యాబ్సెస్ ఏమైనా ఆ ల్యాబ్సెస్ నుంచి ఏ విధంగా మనం దాని నుంచి చూ చూడాలి ఇంకా బాగా భక్తులకి దర్శనము వారి సౌకర్యాలు కల్పించాలి అన్న ఆలోచనని చేయవలసిన బాధ్యత ప్రభుత్వాలది నిన్నటి రోజున ఈ జరిగిన సంఘటన పట్ల జరిగిన వెంటనే తెలిసిన వెంటనే ఏడుగురు భక్తులు దుర్మార్ణం చెందడం ఒకరికి వచ్చి ఇంజూరుడ్ అవ్వడం విషయం తెలిసిన వెంటనే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పుట్టావుటీ అక్కడి నుంచి బయలుదేరి వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళని వాదార్చి ఎందుకని యంగ్ కపుల్ నేను చూసాం వాళ్ళు చూస్తే ఉదయం దవించిపోయింది ఇరవై తొమ్మిది ఉన్న అమ్మాయి ముప్పై రెండు ఉన్న అబ్బాయి ఆ కుటుంబానికి ఆధారమైన వాళ్ళు అదే కుటుంబంలో ఇంకో ఇద్దరు వాళ్ళని వాదార్చి కుటుంబాన్ని వాదార్చి వెళ్ళిన నేపథ్యం ఎందుకు చెప్తున్నానంటే మీకు చూసాను నిన్న మా నిన్న ఒక వారం పది రోజుల కింద సో బహుశా పది రోజులు అవుద్దు అనుకుంటా ఆ రోజు పత్రికలో చూశాను ఐదుగురు మంత్రులు వస్తున్నారు వాళ్ళు వచ్చి సింహాచలం జరగబోయే చందనోత్సవం మీద వచ్చి ఒక సమావేశం ఏర్పాటు చేస్తున్నారు రోజు జిల్లా పరిషత్ మీటింగ్ కూడా జరుగుతుంది జనరల్ మీటింగ్ కూడా జరుగుతుంది ఆ రోజు ఇది విశాఖపట్నం జిల్లా జనరల్ మీటింగ్ కూడా దీని మీద తగు సూచనలు సవాలు ఇచ్చి తో నిర్ణయాలు తీసుకుంటారని పత్రికలు వచ్చామే ఆ మన్నాడు మళ్ళీ చూశాను రాత్రి రాత్రి టీవీలోనూ పత్రికలో చూశాను ఆ సమావేశంలో ఆ మంత్రులు చేసిన స్టేట్మెంట్లు ఏంటంటే హిమాచలం చందనోత్సవం చరిత్రలో ఎప్పుడూ జరగని విధంగా ఈ ప్రభుత్వం ఐదుగురు మంత్రుల్ని తో సమీక్ష జరపమని చెప్పి చెప్పింది ఐదుగురు మంత్రులు సమీక్ష చేస్తున్నాం ఈ చంద్రోత్సవంలో ఏదైతే వచ్చిన వస్తువులు రాబోయే వస్తుందా వేలాది మంది లక్ష మంది లక్షాది మంది భక్తులకి చేసే కార్యక్రమాల నిర్ణయాలు తీసుకున్నాం ఎప్పుడు కనివిని జరగలేదు చరిత్రలో జరగలేదని ఆర్భాటంగా చెప్పుకున్నారు మంత్రులు ప్రతిరోజు చూశాను కూడా ఆ సమావేశం కూడా ఎక్కడ జరిగిందంటే విశాఖపట్నం కలెక్టరేట్లో కానీ లేదు అనకాపల్లి కలెక్టరేట్లో కానీ జరగలే ఆ సమావేశం జరిగిన స్థలం కూడా సాక్షాత్తు ఆ దేవదేవుడు పవిత్రమైన శివాచారం కొండ మీదే సమావేశం జరిగింది విషయం మీ అందరికీ తెలుసు విషయం కూడా సమావేశం అయిన తర్వాత ఇచ్చిన మంత్రులు మ మంత్రులు ఇచ్చిన స్టేట్మెంట్ ఇది దాని పర్యవసానం కనీ విని జరగని విధంగా సమావేశం జరిపిన తర్వాత వచ్చిన రిజల్టు దాని ఫలితం వారి నిర్లక్ష్యం వారు తీసుకున్న నిర్ణయాలు కొట్టచ్చున కనిపించింది ఏడుగురు తాలూకా దుర్మరణాలు